Hi friends, welcome to my channel. Samsung company అయినటువంటి హార్మన్ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. మీకు ఫ్రెషర్ అయితే కనుక 6 ల్యాక్స్ పర్ యానం సంపాదించుకోవచ్చు. అండ్ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక 8.5 lakh per annum ఉంటుందన్నమాట. Any graduates, any stream apply చేసుకోవచ్చండి. అండ్ దీనికి ఫుల్ స్టాక్ డెవలపర్ పోస్ట్కి అడుగుతున్నారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే, ఇక్కడ చూడండి, jobs.harman.com. ఈ వెబ్సైట్కి వెళ్తే ఇది అఫీషియల్ పోర్టలే అండి. ఈ విధంగా వస్తుందన్నమాట. మీరు ఇలా కిందకి స్క్రోల్ చేయండి. జావా ఫుల్ స్టాక్ డెవలపర్ అని ఉంది కదా, మన ఇన్ఫర్మేషన్ అంతా కూడా చూద్దాము. ఇక్కడ చూడండి, లొకేషన్ బెంగళూరు, కర్ణాటక అంటున్నారు. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ ప్లస్ కొన్ని డేస్ హైబ్రిడ్ ఉంటుందన్నమాట. ఆఫీస్కి అటెండ్ అవ్వాలి అండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ఉంటుంది కాబట్టి హైబ్రిడ్ సిస్టమ్ అని చెప్పొచ్చు. Work type regular or permanent అంటున్నారండి. పేరోల్ శాలరీ అనమాట. డీటెయిల్స్ చూద్దాము. డిస్క్రిప్షన్ అండ్ రిక్వైర్మెంట్స్, రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయంటే వర్క్లో మనకి work with other developers to ensure that the design is functional and visually appealing. So వేరే డెవలపర్స్తో కూడా వర్క్ చేసి మనము ఆ డిజైన్ చేయాలి కదా, మీరు దాన్ని కరెక్ట్గా ఉందా లేదా, ఫంక్షన్స్ అన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. తర్వాత మీరు క్లయింట్ దగ్గర వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యేలాగా చూసుకోవాలి. Ensure it is optimized for various devices, optimization కూడా చేయాల్సి ఉంటుందండి. రిక్వైర్మెంట్స్ ఏంటంటే proficiency in Java with Spring Boot plus micro services and CSS, Angular JS or React JS. వీటి మీద అయితే మీకు ఈ స్కిల్స్ మీద నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట. గుడ్ ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఉండాలి. Understanding of key design principles. So key design principles అయితే మీకు అర్థం చేసుకునేలాగా ఉండాలి. గుడ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉండాలి మీ దగ్గర. మీకు ఏదైనా క్వరీస్ ఉంటే కనుక ఇక్కడ harmancareers.harman.com దీనికి కూడా పంపించవచ్చు. సో ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, ఎనీ స్ట్రీమ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు అప్లై చేసుకోవాలి అంటే మనకి రైట్ సైడ్లో అప్లై ఉంది, లేదంటే కింద కూడా మనకి అప్లై అనే ఆప్షన్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది friends. Java full stack developer, upload your resume. First step resume upload చేయాలి, తర్వాత పర్సనల్ ఇన్ఫర్మేషన్, తర్వాత రివ్యూ అనమాట. ఫస్ట్ మనకి ఇక్కడ చూడండి, చూజ్ అన్ ఆప్షన్. మీరు కంప్యూటర్ ద్వారా అప్లై చేస్తున్నారా, అప్లోడ్ ఫ్రమ్ కంప్యూటర్ అయితే కనుక మీరు ఇక్కడ నుంచి ఒకటి తీసుకోవాలి, రెజ్యూమ్ అనేది అప్లోడ్ చేయాలని, అప్లోడ్ చేయాలి ఫైల్, కంటిన్యూ అనాలన్నమాట. కంటిన్యూ చేసిన తర్వాత మీకు ఇక్కడ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. మీ డీటెయిల్స్ అన్నీ కూడా, మీ డేట్ ఆఫ్ బర్త్, నేము, మీ క్వాలిఫికేషన్స్ అవన్నీ కూడా అడుగుతారు. తర్వాత రివ్యూ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ వస్తుంది, అది క్లిక్ చేయండి. ఈ విధంగా ఉంటుందండి అప్లికేషన్ ప్రాసెస్. సింపుల్గానే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, జావా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎనీ స్ట్రీమ్ వాళ్ళు. సో లేట్ చేయకండి, లేట్ చేస్తే అప్లికేషన్స్ క్లోజ్ అయిపోతాయి కాబట్టి ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.